అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ మూడవ భాగము. రచయిత వేదశ్విని గారు. అమ్ముని తను చూడబోతున్నాడు అన్న ఆనందంతో ఇక్కడ Rajendra don't worry my son, ఖచ్చితంగా మన అమ్ము మనకి దొరుకుతుంది అని అంటూ ధైర్యం చెప్తాడు. అప్పుడు వీరాంష్ అసలు ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ప్రొఫైల్లో కానీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ మానస్విని ఫొటోస్ ఒక్కటి కూడా లేవు. ఒక కంపెనీ సీఈఓ అసలు తన ఫోటో ఎక్కడా లేదు. ఆ ఫోటో చూసి అయినా కొంచెం పోల్చుకోవచ్చు అని అనుకున్నాను డాడ్, కానీ తను ఇప్పుడు ఎలా ఉంటుందో ఒక్క ఫోటో కూడా లేదు అని వీరాన్స్ అంటూ ఉంటే ఇంకొక గంటలో ఏ విషయం తెలిసిపోతుంది కదా, నువ్వు కొంచెం కామ్గా ఉండు, బీ పేషెన్స్ అంటాడు రాజేంద్ర చక్రవర్తి. కానీ వీరాంష్ కొన్ని సంవత్సరాల నిరీక్షణ కదా, అంత ఈజీగా శాంతించలేకపోతున్నాడు. గంట దాటిపోయింది. వీరాంష్ సహనం నశించిపోయి మళ్ళీ ఏజెన్సీ వాళ్ళకి కాల్ చేస్తాడు. దాంతో వాళ్ళు మేమే మీకు కాల్ చేద్దామని అనుకుంటున్నాం సార్ అని మీరు గెస్ చేసింది నిజమే. ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత రాధాకృష్ణ గారు, ఆయన వైఫ్ మహాలక్ష్మి, వాళ్లకు ఒక్కగాను ఒక కూతురు మానస్విని. వాళ్ళు 12 సంవత్సరాల క్రితం హైదరాబాద్కి వచ్చారు. కానీ ఎక్కడి నుండి వచ్చారు అనేది ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు సార్ అని అంటూ ఉంటే వీరాంష్ అంతకు ముందు వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు ఆ డీటెయిల్స్ తెలుసు అని ముందు అమ్ము గురించి అదే మానస్విని గురించి చెప్పండి అని చాలా ఆతృతగా అడుగుతాడు వీర. అప్పుడు వాళ్ళు అదే విషయానికి వస్తున్నాం సార్, మీరు పంపిన ఫోటో మానస్విని గారి చిన్నప్పటిదే సార్ అని చెప్పగానే వీరాంష్కి సంతోషంతో కన్నీళ్లు వస్తున్నాయి. డాడ్, మన అమ్ముయే డాడ్, ఈ మానస్విని అమ్ముయే అని ఎగ్జైట్ అవుతున్నాడు వీరాంష్. ఇంకా వాళ్ళు చెప్పేది వింటున్నాడు వీరాంష్ చక్రవర్తి. వాళ్ళు ఇంకా డీటెయిల్స్ చెప్తూ 12 సంవత్సరాల క్రితం ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీని ఏదో చిన్నగా స్టార్ట్ చేశాడు రాధాకృష్ణ గారు. కానీ ఇప్పుడు అది ఒక మంచి పొజిషన్కి వచ్చింది. 2 సంవత్సరాల క్రితం రాధాకృష్ణ గారు పక్షవాతం రావడంతో బిజినెస్ వ్యవహారం మానస్విని గారు హ్యాండిల్ చేశారు. అప్పటి నుండి బిజినెస్ చాలా బాగా సక్సెస్ అయ్యింది, మంచి పేరును కూడా సంపాదించుకుంది అని ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ గురించి చెప్తూ ఉన్నారు. నా అమ్ము గురించి చెప్పండి అని అంటాడు వీరాంష్. ఏజెన్సీ వాళ్ళు ఆ మానస్విని గురించి చాలా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి సార్. 12 సంవత్సరాల నుండి ఇంచుమించు 2 సంవత్సరాల క్రితం వరకు ఆమె బయట ఎవరిని కలిసింది కూడా లేదు. తను స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళింది కూడా లేదు. అంతా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సార్. కానీ she is very intelligent and talented smart person. ఆమె టేక్ ఆఫ్ చేసిన ప్రాజెక్ట్స్ చూస్తే ఎవరు కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అని కనుక్కోలేరు. She is very professional. మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మానస్విని గారు ఏదో సైకలాజికల్గా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళటానికి మాత్రమే బయటికి వచ్చేవారట. ఇప్పటికీ కూడా ఇంకా మెడిసిన్స్ వాడుతున్నారు. మానస్విని గారికి కనీసం నిద్రపోవటానికి కూడా స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అవసరం పడుతుందట. రాధాకృష్ణ గారి అనారోగ్యం దృష్ట్యా మానస్విని గారు వాళ్ళ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు రోడ్డు పైన పడతారు, వాళ్ళు నడిపిస్తున్న ఆశ్రమానికి దిక్కు లేకుండా పోయింది అన్న ఉద్దేశంతో ఈ కంపెనీ బాధ్యతలు స్వీకరించింది. కానీ 12 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మాత్రం ఎంత ప్రయత్నించినా తెలుసుకోలేకపోయాము. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మానస్విని గారికి మగవాళ్ళంటేనే పరమ అసహ్యం, ద్వేషం, కోపం. కనీసం వాళ్ళ నీడను కూడా తాకదు. ఇప్పుడు కంపెనీని చాలా సక్సెస్ఫుల్గా నడిపిస్తూ ఉన్నా అఫీషియల్గా ఏదో కొంచెం కొంచెం బయట వాళ్ళతో కలుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. కానీ నిత్య జీవితంలో మాత్రం ఎవరిని కలవదు, మాట్లాడదు. మానస్వినికి ఒక ఫ్రెండ్ లాంటి సిస్టర్ ఉంది. ఆమె పేరు నిత్య. ఇప్పుడు ఆ నిత్యనే మానస్విని గారికి PA cum friend cum manager cum. ఒక్క నిత్యతో మాత్రమే నార్మల్గా మాట్లాడతారంట. నిత్య ఒక అనాథ. రాధాకృష్ణ గారు నిత్యని దత్తత తీసుకొని ఆ అమ్మాయి చిన్నప్పటి నుండి ఆమె చదువుకయ్యే ఖర్చంతా భరించారు. నిత్య గారికి పెళ్లి కూడా దగ్గరుండి చేశారు. మానస్విని గారు బిజినెస్ని మాత్రం తన తెలివితేటలు, పట్టుదల, హార్డ్ వర్క్తో ముందుకు తీసుకువెళ్తుంది. అందరికీ స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆమె చాలా ముభావకంగా ఉంటారు అని అనుకుంటున్నారు అందరూ. ఆమె ఆఫీస్లో పనిచేసే తీరు, ముక్కుసూటితనం, ఆమె సమయస్ఫూర్తిని, టైం మెయింటెనెన్స్ని, నిజాయితీ, ఆమె యాటిట్యూడ్ని చూసి అందరూ మిస్ పర్ఫెక్ట్ అని అంటూ ఉంటారు. మొత్తంగా చెప్పాలంటే ఆమె ఒక ప్రాణమున్న శిల లాంటిది అని అంటూ ఏజెన్సీ వాళ్ళు చెప్పటం ముగిస్తారు. ఇవన్నీ విన్న వీరాన్ష్కి పెద్ద షాక్ తగులుతుంది. ఏంటి, తన తెలివి, అల్లరి, చురుకుదనంతో అందరినీ ఆకర్షించే నా అమ్ము అలా సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుందా? చిన్నతనంలోనే ఎంతో మెచ్యూర్గా ఆలోచించే నా అమ్ము, అమ్మ చనిపోయిన బాధ నుండి నన్ను బయటపడేసి నా మనసుకు ప్రశాంతతనిచ్చిన అమ్ము ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవటం ఏంటి? అసలు అర్థం కావటం లేదు. అసలు ఏం జరిగింది డాడ్? తను ఎందుకు ఇలా మారిపోయిందో? ఏదో చాలా పెద్ద సంఘటన జరిగి ఉంటుంది. నా అమ్ముకి ఏదో జరిగింది. నేను బతికుండగానే తను ఇంత నరకం అనుభవించాల్సి వస్తుంది అని అంటూ కళ్ళల్లో నుండి నీళ్లు వర్షిస్తున్నాడు వీరాంశ్ చక్రవర్తి. వీరాంశ్ కన్నీళ్లు చూసిన అతని తండ్రి రాజేంద్ర తన తల్లి చనిపోయినప్పుడు ఏడ్చిన వీరాంశ్ ఇప్పుడు ఏడవటం చూసి తట్టుకోలేక కొడుకుని ఓదారుస్తూ, జరిగిపోయిన దానికి నువ్వేమీ చెయ్యలేవు, ఇప్పుడు జరగవలసింది ఆలోచించు అంటాడు. దాంతో వీరాంశ్, మీరు కరెక్ట్గా చెప్పారు డాడీ, నేను నా అమ్ముని చూడాలి, తనకి తగిలిన గాయం ఏంటో తెలుసుకోవాలి, తన మనసుని మళ్ళీ మునుపటిలాగా మార్చాలి, మళ్ళీ నా పాత అమ్ముని బయటకు తీయాలి. ఇప్పుడు తనకి నా అవసరం ఉంది డాడ్, కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. వీరాంశ్కి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే, డాడీ నేను ఇండియాకి వెళ్తున్నాను, నా అమ్ముని తక్షణమే చూడాలి, నేను తనకి కొత్తగా పరిచయమై తన బాధ ఏంటో తెలుసుకోవాలి, లేకపోతే నేను ఎవరినో తెలిస్తే మళ్ళీ నా అమ్ము నా నుండి దూరం అయ్యే అవకాశం ఉంది అని అంటాడు. అప్పుడు రాజేంద్ర, నీ ఇష్టం నాన్న, నీ సంతోషం కోసం నువ్వు ఏది చేసినా సరే అని అంటాడు. వీరాంశ్ వెంటనే తన ఆఫీస్ అఫీషియల్కి ఫోన్ చేసి, నేను కొన్ని రోజులు ఇండియాకి వెళ్తున్నాను. ఈ విషయం చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి, ఎవరికీ తెలియకూడదు. మీటింగ్స్ అన్నీ ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తాను. ఏదైనా అవసరం ఉంటే బిజినెస్ వ్యవహారాలు డాడ్ చూసుకుంటారు. ఒకవేళ తప్పని పరిస్థితి వస్తే నేను లండన్కి వచ్చి వెళ్తుంటాను అని చెప్తూ ఆర్గిమ్ కంపెనీ ప్రొఫైల్ ఫేస్బుక్లో, ట్విట్టర్లో, మొత్తం సోషల్ మీడియాలో ఎక్కడ కూడా నా ఫేస్ కనిపించే ఫొటోస్ని ఒక్కటి కూడా ఉండకూడదు. నేను ఇండియాకి వచ్చానని ఎవరికీ తెలియకూడదు అని చెప్తాడు. వెంటనే తన అమ్ముని కలుసుకోవాలని ఇండియాకి బయలుదేరడానికి సిద్ధమవుతున్నాడు the great వీరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర, ఇండియాలో మన మనుషులు ఎప్పుడు నీ వెంటే ఉంటారు. అక్కడ పరిస్థితులు ఏంటో నీకు తెలియవు కదా అని అంటాడు. అప్పుడు వీరాన్స్, నేను ఒక్కడిని అన్నీ హ్యాండిల్ చేసుకోగలను డాడ్, నా గురించి మీకు తెలుసు కదా అని అంటాడు. అప్పుడు రాజేంద్ర, తెలుసు కాబట్టే అక్కడ ఏదైనా తేడా జరిగితే నీ కోపం కంట్రోల్ చేయడానికి ఎవరైనా ఉండాలి కదా. అయినా నా మనశ్శాంతికి నీ వెంట ఉండనివ్వు, నీకోసం హైదరాబాద్లో అన్నీ అరేంజ్ చేస్తారు. జాగ్రత్త నాన్న అని అంటాడు. సరే డాడ్, మీరు జాగ్రత్త అని the great వీరాన్స్ చక్రవర్తి తన అంతస్తులు హోదాలు వదులుకొని లండన్ నుండి బయలుదేరతాడు. తన అమ్ము కోసం, తన ప్రేమ కోసం. ఇక వీరాన్స్ చక్రవర్తి తన అమ్ము కోసం ఎలాంటి పాటలు పడబోతున్నాడు. మన వీరాన్స్ చక్రవర్తి తన ప్రైవేట్ ఫ్లైట్లో అమ్ము కోసం లండన్ నుండి ఇండియాకి బయలుదేరాడు. వీరాన్స్ అమ్ముని డైరెక్ట్గా చూడాలి అని అనుకోని అతని మనసు క్షణక్షణం ఆరాటపడుతూ ఉంది. అతనికి క్షణం ఒక యుగంలా గడుస్తుంది. ఎప్పుడెప్పుడు ఇండియాకి వెళ్తానా, నా అమ్ముని చూస్తానా అని తన కళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇండియాలో మానస్విని ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరింది. ఇంట్లో వాళ్ళ మీద కోపంతో డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. మహాలక్ష్మి గారు తన కూతురు చాలా బాధపడింది అని భోజనం తీసుకుని మానస్విని రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి మానస్విని రూమ్ డోర్ లాక్ చేసుకుంటుంది. అప్పుడు మహాలక్ష్మి గారు, అమ్మ ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి, మను మా మీద ఇంకా కోపం పోలేదా? ఇంకెప్పుడు నీ దగ్గర పెళ్లి ప్రస్తావన తీసుకురాము, నీ ఇష్టం ఉన్నట్టే చేస్తాం అమ్మా అని బతిమలాడుతూ ఉంటుంది. మానస్వినికి తన తల్లి అలా బ్రతిమలాడేసరికి కోపం తగ్గి డోర్ ఓపెన్ చేస్తుంది. దాంతో మహాలక్ష్మి గారు, ఎందుకమ్మా మా మీద నీకు ఇంత కోపం అని అంటూ ఉంటే మానస్విని, మీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, కోపం అంతా నా మీదనే అని, నాకు ఆకలిగా లేదమ్మా, ప్లీజ్ నేను తినను, నన్ను కొంచెం సేపు ఒంటరిగా వదిలేయండి అని రూమ్ లోపలికి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి గారు చేసేదేమీ లేక, ఈ మొండిది ఎప్పుడు మారుతుందో ఏంటో, ఎప్పుడు తన గాయాన్ని మర్చిపోతుందో, తను బాధపడుతూ మమ్మల్ని కూడా బాధపడుతుంది అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. మానస్వినికి తన గతం ఎంత మర్చిపోదామని ఏంటో అనుకున్నా అంతకు ఎన్ని రెట్లు వేగంతో గుర్తుకు వస్తూ ఉంటుంది.
దాంతో కోపం, బాధ తట్టుకోలేక రూమ్లో ఉన్న వస్తువులన్నీ విసిరి కొడుతూ తన కోపాన్ని కొంచెం తగ్గించుకుంటూ ఉంటుంది. కొంచెం సేపటికి మళ్ళీ వస్తువులన్నీ ఎక్కడవక్కడ సర్దుతూ తన మనసుకి, శరీరానికి విశ్రాంతి లేకుండా చేస్తుంది. అప్పుడే మానస్వినికి తన కబోర్డులో ఒక ఫోటో కనిపిస్తుంది. దాన్ని చూడగానే మానస్వినికి కొంచెం శాంతపడుతుంది. ఆ ఫోటోని చూస్తూ, ఇన్ని సంవత్సరాల నుండి కనీసం నేను బ్రతికున్నానో లేదో కూడా తెలుసుకోలేదు కదా. అయినా నా పిచ్చి కాకపోతే నీ జీవితంలో నాకు ఏ స్థానం లేదు కదా. నీ అంతస్తుకి నేను తగినదాన్ని కాదు కదా. మీ దగ్గర పనిచేసే ఒక ఎంప్లాయ్ మనవరాల్ని. ఇన్ని సంవత్సరాలలో నేను నీకు కనీసం ఒక్కసారైనా గుర్తుకు వచ్చానా? నా గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు కదా నువ్వు. నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయావు? నువ్వు నాతోనే ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఇక నేను నిన్ను జన్మలో చూడాలనుకోవటం లేదు. నా జీవితంలో నీకు కూడా స్థానం లేదు అని ఆ ఫోటోని గుండెలకు హత్తుకొని తన కన్నీటిని స్వేచ్ఛనిస్తుంది మానస్విని. అలా చూస్తుండగానే రాత్రి 1 దాటింది సమయం. ఇక నిద్ర పట్టదని వెంటనే స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని పడుకుంటుంది మానస్విని. మన వీరాంశ్ చక్రవర్తి ఇండియాలో, అందులోనూ హైదరాబాద్లో అడుగు పెట్టగానే అతని కోసం ఒక 10 మంది మనుషులు వచ్చి అతన్ని పిక్ చేసుకుంటారు. వీరాంశ్ వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మని, తనకి అవసరం ఉంటే కాల్ చేస్తానని చెప్తాడు. అందులో నుండి ఒక అతను దేవ్ని తనతో పాటు ఉండమంటాడు. దేవ్ ఎవరో కాదు, మన మానస్విని ఫ్రెండ్ నిత్య హస్బెండ్. వీరాంశ్ కావాలనే దేవిని రప్పించుకుంటాడు. దేవ్ వల్ల మానస్విని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందేమో అని వీరాంశ్ తన ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్గా మానస్విని ఇంటికి వెళ్తాడు. టైం చూస్తే ఎర్లీ మార్నింగ్ 5:30 అయ్యింది. ఈ టైంలో ఇంట్లోకి వెళ్ళటం బాగుండదని అనుకొని బయట వెయిట్ చేస్తూ ఉంటాడు వీర. దేవ్ మాత్రం వీర్ గారు ఇంట్లోకి వెళ్దామని అంటూ ఉంటే, లేదు దేవ్, నువ్వు అల్లుడిగా వెళ్తే బాగుంటుంది, కానీ నేను ఈ టైంలో వెళ్తే అనవసరమైన అనుమానాలు వస్తాయి అని అంటాడు వీరాంశ్. అప్పుడు దేవ్, అసలు మీరెవరు వీర్ గారు? ఎందుకు నన్ను కావాలని రప్పించుకున్నారు? మీకోసం మీ గురించి ఏం ఇన్ఫర్మేషన్ నాకు తెలీదు. లండన్ నుండి ఇండియాకి ఫస్ట్ టైం వచ్చారా? మీరెందుకు మానస్విని గారిని కలవాలని అనుకుంటున్నారు? మీకు మానస్ గారు ముందు నుంచి తెలుసా అని అడుగుతూ ఉంటాడు దేవ్. అప్పుడు వీరాంశ్, ఇప్పుడు నా గురించి నీకు చెప్పాల్సిన సమయం రాలేదు దేవ్. టైం వచ్చినప్పుడు నీకే అన్ని నిజాలు తెలుస్తాయి. నన్ను పూర్తిగా నువ్వు నమ్మొచ్చు అని అంటాడు.